Hi friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మన పెద్దపల్లి జిల్లాలోని కొదురుపాక గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ ఆలయం పెద్దపల్లికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని నంబులాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అని పిలుస్తారు. ఈ ఆలయం చిన్న గుట్ట పైన ఉంటుంది. ఇక్కడ కనిపించేదే ఈ ఆలయం యొక్క కళ్యాణ మండపం. ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ వివాహాలు జరిపిస్తారు. ఇక్కడ నుండి కొన్ని మెట్లు ఎక్కితే మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాము. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. ఈ ఆలయంలోని స్వామివారి కళ్యాణం మాఘశుద్ధ పౌర్ణమి నాడు జరిపిస్తారు. ఈ ఆలయంలో మనం ముడుపు కూడా కట్టొచ్చు. మనం ఏదైతే కోరిక కోరుకున్నామో ఆ కోరికని ఒక పేపర్ మీద రాసి ఒక క్లాత్లో పెట్టి కొబ్బరికాయ పెట్టి అయ్యగారు మనతో పూజ చేయించి ఇస్తారు. అలా పూజ చేసిన ఇచ్చిన ముడుపును మన మనసులో ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః అని అనుకొని ముడుపు కట్టాలి. ఈ ఆలయంలోని స్వామివారు ఉగ్ర రూపంలో ఉంటారు. ఈ ఆలయం చాలా శక్తివంతమైన ఆలయం అని మా అమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. ఈ ఆలయ స్థల పురాణం గురించి చూస్తే పూర్వకాలంలో కొదురుపాక గ్రామంలో ఒక వ్యక్తికి స్వామివారు కలలో కనిపించి ఈ గుట్టపై నేను వెలిశాను అని కలలో కనిపించి చెప్పాడంట. తరువాత ఆ గ్రామ ప్రజలు వచ్చి వెతకగా స్వామివారి విగ్రహం కనిపించిందంట. తరువాత స్వామివారికి అక్కడే ఆలయం నిర్మించారు.
బాబు పేరు
ఆ చిన్న ఉన్నాడు. ఇంకా అరవిందనామ అమ్మాయి పేరు ఏం పేరు?
రాధిక. రాధిక.
రాధిక. శీఘ్రమేవ కళ్యాణం. ముడుపు పూజనంచ దాని ముందు అక్షర నామ అక్షరం చెప్తా వేయండిగా కుంకుమ వేయండి. కుంకుమ అక్షరంగా ఉన్నారు భైరవాడమ్మరాయన మాధవాయన అదుక్షాయన అక్షరాయన శ్రవ్యామ వర్మవాహయ మీ కోరిక పేపర్లో రాసింది కదా, అంటే నాకు శ్రీ నంబులాద్రి స్వామిని నమః. ఈ క్షేత్రం స్వయం వ్యక్తమైనటువంటి యొక్క దేవాలయం. దాదాపు ప్రాచీనమైనటువంటి యొక్క దేవాలయాలకు ఎక్కువ ప్రతీతి ఉంటుంది, మహత్యం ఉంటుందని మనకు శాస్త్రాలు చెప్తుంది, శృతి చెప్తుంది. కనుక ఇది ఇక్కడ కూడా వివిధ ప్రాంతాల నుంచి, చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్వామిని సేవించుకొని వాళ్ళ వాళ్ళ కోరికలను నెరవేర్చుకొని వెళ్తుంటుంటారు. చాలా గొప్ప ఒక పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి ఒక ఆలయం. ఇక్కడ ఏమిటి అంటే అమ్మ పక్కన అమ్మవారు, పన్నిద్దాళ్వార్లు, పన్నెండు మంది ఆళ్వారాదులు, తర్వాత భగవద్ రామానుజుల యొక్క ఆలయము, తర్వాత మనవాళ్ళ మహాముని, మళ్ళీ భగవద్ రామానుజుల యొక్క తర్వాత అవతారము ఏంటంటే మనవాళ్ళ మహాముని, తర్వాత భగవద్ రామానుజుల యొక్క ప్రధాన శిష్యుడైనటువంటి యొక్క కూరేశుని యొక్క ఆలయం కూడా ఇక్కడ ఉన్నది. సో ఏంటంటే ఆగమ సిద్ధాంత వైష్ణవాగమానికి సంపూర్ణమైన యొక్క అనుకూలంగా ఉన్నటువంటి యొక్క ప్రదేశం ఇది. పూర్వము ఇక్కడ ఇదంతా అడవి ప్రదేశము. అయితే ఇక్కడ ఎవరికో ఆ కొదురుపాకలో ఈ స్వాములందరూ అందరూ ఇక్కడ ఇదంతా అడవే, ఆ కొదురుపాక గ్రామం ఉంది. అక్కడ ఎవరికో ఒక స్వప్నంలో వచ్చిన ఆయన, నేను ఈ గుట్టపైన వెలిసిండ్రా నరసింహస్వామిని రా అని చెప్తే అప్పుడు వాళ్ళు వచ్చి అక్కడి నుంచి ఇక్కడ అన్ని పెద్ద పుళ్ళు అడవి జంతువులు సంచరిస్తూ ఉండే. అప్పుడు చప్పుళ్ళు చేసుకొని వచ్చి చూసేవరకల్లా ఇక్కడ అవుపడ్డది. అప్పుడు దాన్ని తెలుసుకొని ఇక్కడ ఈ అడవి అంతా కొట్టివేసి ఆలయాలు నిర్మాణం చేసిందని మనకు ప్రతీతి. ముందు ఇక్కడ స్వామి ఉగ్రనారసింహులు అంటే మహాకోపంగా ఉన్నటువంటి యొక్క హిరణ్యకశిపుడు సంహరించినటువంటి యొక్క సందర్భంలో ఎలాంటి మహాకోపం ఉండడు, అంత కోపంగా ఉండి ఈ ఎదురుగా వచ్చేటువంటి యొక్క గడ్డి వాములే కానీ ఆ బట్టలే కానీ ఏదైనా కూడా భగ్గన మండిపోవునట. ఇక్కడ రావడానికి అందరూ భయపడుతున్నారు. అప్పుడు ఆచార్యులను పిలిపించి మళ్ళీ ఏంటంటే స్వామి మీ మీ ఉగ్ర విధంగా ఉగ్ర రూపంగా ఉంటే బాగుండదు, అందరూ భయపడి మీకు అంత దూరంగా ఉంటున్నారు కదా. ఆనాడు హిరణ్యకశిపుడు సంహరించిన ఒక సందర్భంలో దేవతలందరూ కూడా దూరం జరిగిన ఆయన యొక్క స్వరూపాన్ని ఉగ్రరూపాన్ని చూసి ఈవెన్ ఎవరు లక్ష్మీదేవి అమ్మవారు కూడా భయపడ్డదట. మరి ఎప్పుడు ఆయన దగ్గరతో కలిసి ఉన్నటువంటి ఒక అమ్మవారు కూడా భయపడ్డది. అప్పుడు మళ్ళీ దేవతలందరూ ఋష్యాదులు అందరూ కలిసి నాయన ఇక మా మా ఎవరు వెళ్ళినా కూడా భగవంతుడు శాంతిస్తలేడు కనుక భక్త ప్రహ్లాద నీకోసమే ఈ నృసింహావతారం అవతరించింది కనుక నాయన నువ్వే వెళ్ళానగానే అప్పుడు ప్రహ్లాదుడు స్వామి దగ్గరికి వెళ్ళుంటుంటే అప్పుడు స్వామి తీసుకొని కుడి కాళ్ళ మీద కూర్చుండబెట్టుకొని అప్పుడు శాంతించిండు. అప్పుడు లక్ష్మీదేవి కూడా వచ్చింది. అలాంటి యొక్క ఇది స్వయం వ్యక్తమైన ఎవ్వరు మానవుల నిర్మితం కాదు ఇది. గుండుకు స్వామి స్వయంగా వ్యక్తమైంది, విగ్రహం లేదు. స్వామికి ఏంటంటే వస్త్రాలు అవన్నీ కూడా ఏది మామూలుగా కట్టరాదు, ఇక ఎక్కువ ఎప్పుడో వేట వేట స్వామికి ఇష్టం లేదు కావచ్చు. నాకు ఆ విధంగా ఏర్పడి యొక్క అది చాలా ప్రతీతమైనటువంటి చాలా గొప్ప ఒక దేవాలయం. ఇక్కడెక్కడి నుంచో స్వాములు అందరూ వస్తారు. ప్రతి వాళ్ళు కూడా వివాహం కోసము, ఉద్యోగాల కోసము, ఇండ్ల కోసము, ఎవరెవరి వ్యాపారం కోసము, వాణిజ్యం కోసం, వ్యా అన్నీ ఆ విధంగా ఎవరెవరు ఇష్ట ఇష్టంగా వాళ్ళు దండ పెట్టుకొని వారి కోరికలు తీర్చుతూ వచ్చి స్వామికి మొక్కులు సమర్పించుకుంటారు. చాలా మంచి గొప్ప ఒక దేవాలయం ఇది నృసింహస్వామి క్షేత్రం. నమః మహాదౌష్ట్రాయుధాయ నమః దైత్యదానవ భండనాయ నమః శ్రీ నృసింహస్వామిని నమః. అమ్మ అదే అర్చద ప్రార్చద ప్రియమేదాసో అర్చదార్చంత పుత్రకా ఉత పురండు దృష్మర్చదర్చద ప్రార్చద. రండి.
అలాగే ఈ గుట్ట పైన పెద్ద హనుమాన్ విగ్రహం కూడా ఉంటుంది. కొంచెం పైకి వెళ్ళాలి, నడుచుకుంటూ వెళ్దాం రండి. మీకు వీలైతే తప్పకుండా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.